హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 11వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. అత్తయ్య, ఎందుకు వాళ్ళని మీరు ఉపేక్షిస్తున్నారు, చంపేయచ్చు కదా అని అంది ఆవేశంగా ఐశ్వర్య. ఆవిడ మౌనం చూసి, అంటే వాళ్ళు అర్జున్ గారిని చంపేయాలని చూసినా మీరు వాళ్ళని ఏమీ చేయలేదంటే వాళ్ళు ఎవరో ఆయనే తెలుసుకుని శిక్ష వేయాలని మీ ఉద్దేశమా అని అడిగింది ఐశ్వర్య. తను అడగగానే ఒక పువ్వు వచ్చి కింద పడింది. అత్తయ్య, నేను మీ మాటని ఆయనతో చెప్తే తను జాగ్రత్త పడతాడు, చెప్పనా అని అంది. ఐశ్వర్య మాటకు ఆవిడ సైలెంట్ అవ్వడంతో, ఓహో ఇది చెప్పకూడదా, సరే అత్తయ్య, మీ మీద నమ్మకంతో నేను చెప్పను, కానీ ఆయనకి ఏమీ కాకుండా కాపాడే బాధ్యత మీదే, మీ అబ్బాయికి ఏదైనా అయితే నేను కూడా ప్రాణాలతో ఉండనత్తయ్యా అని అంది కన్నీళ్లతో. వెంటనే ఓ ఆత్మీయ స్పర్శ తగిలింది ఐశ్వర్యకి. అత్తయ్య, నన్ను హక్ చేసుకున్నారా అని అంటూ చేతులతో హక్ చేసుకున్నట్టు చేయి పెట్టింది ఐశ్వర్య. అత్తయ్య, ఒక్క మాట, మీరు ఇంటికి రాకుండా ఎవరో కట్టడి చేశారంటే ఆ ఇంట్లో వాళ్లేనా? అర్జున్ గారిని చంపాలని చూసే మనిషి అని అంది. ఆవిడ సమాధానం చెప్పలేదు. ఆ స్పర్శ కూడా దూరంగా వెళ్లడంతో అయోమయంగా ఐశ్వర్య అత్తయ్య అత్తయ్య అని అంది. కానీ ఆవిడ నుండి సమాధానం లేదు. ఎక్కడికి వెళ్లారు అని అనుకుంటూ టక్కున అర్జున్ గుర్తుకు రాగానే, అంటే ఆయన ప్రమాదంలో ఉన్నారనుకుంటూ ఇందాక అర్జున్ వెళ్ళిన వైపు వేగంగా పరిగెట్టింది ఐశ్వర్య. పొలంలో పనిచేస్తున్న కూలీలు ఐశ్వర్య పరిగెట్టడం చూసి, అమ్మాయి గారు ఏమైంది అని అడిగాడు పాలేరు. అర్జున్ గారు ఎక్కడా ఏంది కసపోస్తూ పరిగెట్టడం వల్ల ఆయాసంతో, పెదబాబు అటువైపు తోటలోకి వెళ్లారండి అని అన్నాడు. అయితే పద ఆయన దగ్గరకు అంటూ ఆ పాలేరును తీసుకుని ఫాస్ట్గా వెళ్ళింది ఐశ్వర్య. కాసేపటి క్రితం తోటలోకి వెళ్ళిన అర్జున్ అరటి చెట్లల్లో కాయలు కోతకు వచ్చాయా లేదా అని చూస్తూ ఉండగా కాలికి ఏదో గుచ్చుకోవడంతో కిందకి వంగినాడు. సరిగ్గా అప్పుడే ఓ కత్తి కరెక్ట్గా అర్జున్ మెడ ఉన్న హైట్లో వేగంగా వచ్చి అరటి చెట్టుకు దిగబడింది. కిందకి వంగిన అర్జున్కి ఆ సౌండ్ రావడంతో పైకి చూసి అక్కడ ఉన్న కత్తిని చూసి వెనక్కి తిరిగాడు. అతడికి కాస్త దూరంలో 10 మంది రౌడీలు కత్తులు తీసుకుని చెట్లు చాటుగా నుండి బయటకు వచ్చారు ఒకేసారి. తనని చంపడానికి ఎవరో వచ్చారని అర్థమైన అర్జున్ కోపంగా షర్టు మడతపెడుతూ, ఎవర్రా మిమ్మల్ని పంపింది అని అంటూ తనపై కత్తి విసిరిన వాడిని కడుపులో గుద్దాడు. వాడు వెనక్కి పడగానే మిగిలిన వాళ్ళంతా అర్జున్ని చుట్టుముట్టారు. వచ్చిన వాడిని వచ్చినట్టుగా లేవకుండా కొడుతూ, చెప్పండ్రా ఎవర్రా మిమ్మల్ని పంపింది అని కొడుతూ ఉన్నాడు అర్జున్. కానీ ఎవరూ నోరు విప్పడం లేదు. అప్పుడే ఒకడు కత్తి తీసుకుని అర్జున్ వెనక నుండి పొడవబోయాడు. అది తెలిసిన అర్జున్ తల్లి ఐశ్వర్య దగ్గర నుండి తనకు సమాధానం చెప్పకుండా వేగంగా అక్కడికి వచ్చి వాడిని తన శక్తితో గాలిలోకి లేపి విసిరి పడేసింది కోపంగా. అర్జున్ అదేమీ పట్టించుకోకుండా అందర్నీ ఫినిష్ చేసి చుట్టూ చూశాడు. ఎవరూ మిగలలేదు అని కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి చెక్ చేశాడు, ఫోన్ లాంటిది ఏదైనా ఆధారం దొరుకుతుందా అని. కానీ ఎవడి దగ్గర ఫోన్ లేదు, ఏ ఆధారము దొరకలేదు.
ఛ, ఎవరు వీళ్ళంతా, నాతో ఎవరికి ఈ శత్రుత్వం, నన్ను చంపే అంతా అని అనుకుంటూ వాళ్ళందరినీ అక్కడ ఉన్న తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేసి ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి వాళ్ళని తీసుకెళ్లి ఎంక్వైరీ చేయండి ఎస్ఐ గారు అని అంటూ అర్జున్ చెప్పడంతో వెంటనే నేను వస్తున్నాను అర్జున్ గారు అని అంటూ హుటాహుటిన వచ్చాడు ఎస్ఐ కానిస్టేబుల్తో. అప్పుడే ఐశ్వర్య పాలేరు అర్జున్ని వెతుకుతూ తోటలోకి వచ్చారు. వాళ్ళని చూసిన ఐశ్వర్యకి వాళ్ళంతా అర్జున్ కోసం అతడిని చంపడానికి వచ్చారని అర్థమై అర్జున్ గారు అంటే ఏడుస్తూ అతడిని చుట్టుకునేసి మీకేమీ కాలేదు కదా అని అంటూ అతడి ఒళ్ళంతా తడిమి చూస్తూ ఏడ్చేసింది. ఐశ్వర్యని పట్టుకుని దూరం జరుపుతూ నాకేమీ కాలేదురా ఏడవకు అని తన కన్నీళ్లు తుడిచి పాలేరుని చూసి ఈ విషయం ఎక్కడా అనకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అన్నాడు ఆర్డర్ వేస్తూ. సరే పెదబాబు అని అతడు భయంగా వెళ్ళిపోయాడు. అర్జున్ ఐశ్వర్యని దూరంగా తీసుకువస్తూ నువ్వు ఇక్కడికెందుకు వచ్చావు, నిన్ను అక్కడే ఉండమని చెప్పాను కదా అని అన్నాడు. మీరు ప్రమాదంలో ఉన్నారని అనిపించింది, అందుకే వచ్చాను. ఇక్కడ చూశాక నా అనుమానం నిజమైంది. అసలు ఎవరు అర్జున్ గారు వీళ్ళంతా, మీ మీద వాళ్ళకి ఏం కోపం ఉంది ఏంటి అని అంది. ఐశ్వర్య, నేను చెప్పేది విను, ఇదంతా ఏంటో నాకు తెలియడం లేదు, కానీ ఎవరో నన్ను చంపాలని చూస్తున్నారు. నువ్వు ఇక్కడే ఉంటే నీకు కూడా వాళ్ళు ప్రమాదం తలపెట్టొచ్చు. కాబట్టి నువ్వు కొన్ని రోజులు బెంగళూరుకి వెళ్ళిపో, మీ పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి చూసొస్తాను అని అన్నాడు. దాంతో ఐశ్వర్య కోపంగా అర్జున్ కాలర్ పట్టుకుని తన ముఖంలో ముఖం పెట్టి, అంటే ఏంటి మీ ఉద్దేశం? నా ప్రాణం కోసం మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో వదిలేసి నా స్వార్థం చూసుకోమంటారా? మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, అర్థమైందా? ఏం జరిగినా నేను మీ వెంటనే ఉంటాను అని అంది స్థిరంగా. ఐశ్వర్యకు తనపై ఉన్న ప్రేమకి అర్జున్కి నోట మాట రాలేదు. ప్రేమగా తననే చూస్తూ తన కోసం ఇంతగా తప్పించిపోయే అమ్మాయి తన లైఫ్లోకి వచ్చినందుకు చాలా ఆనందపడ్డాడు. ఐశ్వర్య ఫేస్ని చేతుల్లోకి తీసుకుని తన పెదాలపై ముద్దు పెట్టాడు. అర్జున్ ప్రేమకి లొంగిపోతూ అతడి ముద్దుకి జతకలిపింది ఐశ్వర్య. పోలీస్ వెహికల్ సౌండ్కి ఐశ్వర్యని వదిలి నువ్విక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని పోలీసులకి వాళ్ళని అప్పగించి, నాకు వాళ్ళని పంపించేది ఎవరో కావాలి, మీరు ఏం చేస్తారో వాళ్ళ చేత నిజం కక్కించండి అని చెప్పాడు అర్జున్ కోపంగా. మీరు రిలాక్స్ అవ్వండి, నేను తెలుసుకుంటాను అని అర్జున్కి షేక్ హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు ఎస్ఐ. ఐశ్వర్యని తీసుకుని ఇంటికి వచ్చిన అర్జున్ని చూసి పూజ కంగారుగా, అన్నయ్య ఏమైంది, ఈ దెబ్బలేంటి అని అంది బాధగా. చిన్న గొడవరా, ఏం కాలేదులే, నువ్వు భయపడుకు అని అంటూ ఐశ్వర్య వైపు చూసి చూసుకో అన్నట్టు సైగ చేసేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. రౌడీలను పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు. అర్జున్కి ఏమీ కాలేదని వాళ్ళని పంపినవాడు మండిపడుతూ ఉంటే అజ్ఞాత వ్యక్తి మాత్రం ఆ గొడవ తెలిసి నేనే వాడిని చంపాలని చంపలేకపోయాను, ఇప్పుడు వాడెవడో కొత్తగా వచ్చాడు, వాడెవడో కనిపెట్టి నాతో కలుపుకుంటే ఈ పని ఈజీ అవుతుందేమో అనుకుని కనుక్కోవడం ఎలా అనే ఆలోచనలో పడ్డారు.
చలపతిని పిలిచి అంతా చెప్పి ఎలాగైనా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో, శత్రువుకి శత్రువు మిత్రుడంటారు కదా, ఇప్పుడు అతడు మన మిత్రుడు అని చెప్పడంతో చలపతి నేను ఆ పనిలో ఉంటాను అని అంటూ అక్కడి నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు చలపతి. ఇక ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉంది ఐశ్వర్య. ఎవరు అర్జున్ని చంపాలని చూస్తున్నారో కనిపెట్టడానికి. తనకి ఎవరిలోనూ ఎటువంటి తేడా కనబడకపోవడంతో ఎవరా అని కనిపెట్టాలంటే అది నా వల్లయ్యే పని కాదు, ఆంటీని ఇంట్లోకి రప్పించాలి, ఎలాగైనా తనకి అడ్డుగా ఉన్నది ఏంటో కనిపెట్టాలి అని అంటూ ఆలోచించడం మొదలుపెట్టింది ఐశ్వర్య. పూజ దగ్గరికి వెళ్ళి పాపను ఆడిస్తూ కాసేపు అది ఇది కబుర్లు చెప్తూ మెల్లగా, వదినా నీకు ఆత్మలు ఉన్నాయనే విషయం గురించి నమ్ముతావా అని అడిగింది ఐశ్వర్య. ఐశ్వర్య వైపు విచిత్రంగా చూస్తూ నీకు ఈ డౌట్ ఎందుకు వచ్చింది అని అన్నది పూజ. ఎందుకో వచ్చింది కానీ నువ్వు చెప్పు వదినా, పల్లెల్లో ఎక్కువగా ఈ భూతాలు దెయ్యాలంటూ నమ్ముతారు కదా, నిజంగా ఆత్మలు ఉన్నాయా, అది నువ్వు నమ్ముతావా అని అన్నది ఐశ్వర్య. నేను నమ్మను, నాకు వాటి మీద నమ్మకం లేదు, కానీ మన నుంచి సోల్ బయటకు వెళ్ళడం అనేది జరుగుతుంది అనేది తెలుసు, సైంటిఫిక్గా కూడా చెప్పారు కాబట్టి అది నమ్ముతాను అని అంది. ఆత్మలు మరో మనిషిలోకి ప్రవేశించడం లేకపోతే నీడగా కనబడడం, వస్తువులని పైకి లేపడం లాంటివి చేస్తాయట కదా, అవి మన దగ్గరికి రాకుండా ఏమైనా చెయ్యొచ్చా వదినా అని అడిగింది ఐశ్వర్య. పూజ నవ్వుతూ, ఏంటి ఐశ్వర్య ఈరోజు ఇలా విచిత్రమైన డౌట్లన్నీ అడుగుతున్నావని అంది. వదినా నేను ఒక సినిమా చూశాను, అందుకే అడుగుతున్నాను, నిజం చెప్పు అని అంటూ అడిగింది. అలా ఏం జరగదులే, నువ్వు అవన్నీ నమ్మకు, సినిమాల్లో చూపించేది నిజం కాదు అని అంది పూజ. అబ్బా వదినా, అసలు నా పాయింట్ క్యాచ్ చేయదే, తనతో పని జరిగేలా లేదు అని అనుకుంటూ ఆంటీని అడిగితే అని అనుకుని, ఎస్ ఆంటీ పాతకాలం మనిషి కాబట్టి ఆవిడ ఇవన్నీ నమ్ముతారు, నా డౌట్లు ఆవిడికి చెప్పాలి కానీ అసలు విషయం చెప్పకూడదు అని అనుకుంది. ఇక అరుంధతి కిచెన్లో ఉండగా అక్కడికి వెళ్ళిన ఐశ్వర్యని చూసి నవ్వి, ఏమైనా కావాలా ఐశ్వర్య అని అడిగింది. ఏం వద్దా అంటే మీతో మాట్లాడాలని వచ్చాను అని అంది. ఏంటి విషయం అని అంది ఆవిడ. అది నాకు ఒక డౌట్ ఆంటీ, ఊరిలో కొందరు దెయ్యం పట్టింది అని అంటారు కదా, అవి నిజమేనా? చనిపోయిన వాళ్ళు దెయ్యాలవుతారా అని అంది. అరుంధతి ఐశ్వర్యని చూసి, ఇవన్నీ అబద్ధం ఐశ్వర్య, అలా ఏం ఉండదు, చదువురాని వాళ్ళు అవన్నీ ఊరికే నమ్ముతూ ప్రచారం చేసుకుంటారు అంతే అని అంది. ఐశ్వర్యకి ఆవిడి నుండి అలాంటి సమాధానం రావడంతో ఇక తన పని అవదని చెప్పి డిసప్పాయింట్ అయి డల్లుగా తన రూమ్ వైపు నడిచింది. మొదటి నుండి ఐశ్వర్యని గమనిస్తున్న ఆ వ్యక్తి కోపంగా, దీనికి ఏదో నిజం తెలిసినట్టు ఉంది, దీనిని ఇలాగే వదిలేస్తే మనకు ప్రమాదం తెచ్చేలా ఉంది అని అనుకుని ఐశ్వర్యని కూడా అర్జున్ కంటే ముందే చంపేయాలని అనుకుంటూ వెళ్ళిపోయారు. ఐశ్వర్య ఎటూ ఆలోచిస్తూ రావడం చూసిన అర్జున్ తన గదిలోకి వెళ్తున్న తనని చేయి పట్టుకుని లాగి తన రూంలోకి లాగి డోర్ లాక్ చేసి తన వైపు చూశాడు.
అర్జున్ లాగడంతో ఉలిక్కిపడి తేరుకునేలోగా తనను అర్జున్ కౌగిలిలో ఉండడం నవ్వుతూ, ఏంటి ఇది అర్జున్ గారు, ఎవరైనా చూస్తే అసలే పెళ్లి కావాల్సిన పిల్లని అని అంది. అర్జున్ నవ్వుతూ, ఏంటే నా డైలాగ్ నాకే చెప్తావా? చేసుకునేవాడిని నేనేగా, ఎవరూ ఏమీ అనుకోరులే, కానీ ఏంటి అప్పటి నుండి ఆ రూము ఈ రూము అంటూ తిరుగుతున్నావు ఏంటి కదా అని అడిగాడు. అర్జున్ మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుని ఐశ్వర్య, మీరు నా కోసమే చూస్తున్నారా, ఎందుకు అని అడిగింది. ఎందుకంటే ఏం చెప్తాము, ఓ కిస్సో ఓ హగ్గో కుదిరితే డీప్ లిప్ లాక్కో అని అంటూ తన నడుముని పట్టుకుని కాస్త పైకెత్తుతూ అన్నాడు. అర్జున్ గారు మీరు మరీ మరీ అడ్వాంటేజ్ అయిపోయారు అని అంది సిగ్గుపడుతూ ఐశ్వర్య. మరేం చెయ్యను, బుద్ధిగా ఉన్న నన్ను ఇలా చేసింది నువ్వేగా, నా పాటికి నేను కంట్రోల్లోనే ఉన్నాను, నీ ముద్దు టేస్ట్ చూశాక పదే పదే కావాలనిపిస్తుంది అని అంటూ ఐశ్వర్య పెదాలను అందుకున్నాడు. అతడి మాటలకే సిగ్గుమొక్కవుతున్న ఐశ్వర్య అతడు పెట్టిన ముద్దుకి అతడిని చూడలేక కళ్ళు మూసేసుకుంది. అర్జున్ ఎంతో ఇష్టంగా మరింత ప్రేమగా తన ముద్దుని కొనసాగిస్తున్నాడు. అతడి మెడ మీద నుండి జుట్టులోకి తన వేళ్లు పోనిచ్చి నిమురుతూ తనూ జతగలిపింది. చాలాసేపటికి ఇద్దరికీ ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉండడంతో ఒకరికొకరు దూరం జరిగి బలంగా ఊపిరి తీసుకుంటూ ఎర్రగా మారిన ఐశ్వర్య పెదాలను వేలితో రాస్తూ, నీ పెదాలలో అమృతం దాచావి, పెట్టే కొద్దీ ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది అని అన్నాడు తమకంగా వాటిని చూస్తూ. పొండి అర్జున్ గారు అని అంటూ అతడి చెయ్యి తోసేస్తూ హత్తుకుంది ఐశ్వర్య. పొమ్మని ఇలా అతుక్కుపోయావే, నీ భాషలో పొమ్మంటే రమ్మనా అని అంటూ తనని గట్టిగా రెండు చేతుల మధ్య బంధించాడు అర్జున్. కాసేపు అలాగే ఉన్న ఐశ్వర్యకి గోడకు వేలాడుతున్న అర్జున్ వాళ్ళమ్మ ఫోటో కనబడగానే తనకు డౌట్ మళ్ళీ గుర్తుకు వచ్చి అర్జున్ని వదిలి ఆమె ఫోటో దగ్గరికి వెళ్ళింది. ఆమె ఫోటోని తడుముతూ అర్జున్ గారు అని అంటూ అతడి వైపు చూసి, నేను అత్తయ్య గురించి ఒక విషయం అడుగుతాను, మీరు బాధపడకూడదు అని అంది. అర్జున్ తన తల్లి ఫోటోని తడుముతూ ఏంటో అడగవే అని అన్నాడు. ఐశ్వర్య జంకుతూనే, అత్తయ్య గారు ఎలా ఎక్కడ ఎప్పుడు చనిపోయింది అని అంది. అడగనైతే అడిగేసింది, కానీ అర్జున్ రియాక్షన్ ఏంటి అని భయంగా చూసింది. కానీ అర్జున్ ఐశ్వర్య వైపు చూసి, నీకు మా అమ్మ గురించి ఏదో తెలుసుకోవాలని ఎందుకు అంతలా ఆరాటం అని అన్నాడు. అది నాకెందుకో అత్తయ్యది నార్మల్ డెత్ కాదని ఆమెను కావాలని చంపారేమోనని డౌట్గా అంది భయంగా అర్జున్ని చూస్తూ. ఏయ్ ఎందుకే అలా భయపడతావు దా అని అంటూ తన్ని హక్ చేసుకుని, నేను నిన్ను ఏమీ అననే, భయపడకు, నీ కళ్ళల్లో నా మీద ప్రేమ తప్ప మరో ఫీలింగ్ భరించలేను అని అంటూ నీకు అమ్మ గురించి అన్ని విషయాలు చెప్తాను, కానీ ఇక్కడ ఇప్పుడు కాదు, రేపు మనం బయటికి వెళ్దాం, అక్కడ నీకు అన్ని విషయాలు చెప్తాను, సరేనా అని అన్నాడు.
అర్జున్ కౌగిలిలో అలాగే ఉండి, నాకు మీరు నన్ను ఏదో అంటారని భయం కాదు, మీరు ఎక్కడ బాధపడతారా అని భయం అని అంది. దాంతో అర్జున్ నవ్వి, ఆ భయం కూడా వద్దే, నేను ఆ బాధని భరించడం అలవాటు చేసుకున్నాను. నువ్వు నాతో ఉంటే ఆ కాస్త బాధ కూడా ఉండదు. ఎప్పుడూ నన్ను వదిలి వెళ్ళకే. ఒక్కరోజుకే నీ మీద ప్రేమ ఎంతలా ఎక్కేసింది, అసలు నేను ఊహించుకోలేదు నా లైఫ్లో మరొక అమ్మాయి వస్తాదని, తనని ఇంతగా ప్రేమిస్తానని అని అంటూ ఐశ్వర్య తలపై ముద్దు పెట్టుకున్నాడు. నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తాను అర్జున్ గారు? ఎక్కడికి వెళ్ళను. మీరు పొమ్మన్నా కూడా పోను, మీ వెనకనే నీడలా ఉంటాను అని అంది అతడి హృదయం పైన ముద్దు పెడుతూ. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.